భారతదేశమునందలి నా తోబుట్టువులైన ఇస్లాం మతస్థులకు నా హృదయపూర్వక నమస్కారములు. కర్నూలు జిల్లా కోడుమూరు మండలం అమడగుంట్ల గ్రామం నివాసిని అయిన Dudekula badesaheb నా నుదటిన బొట్టు పెట్టుకున్నందుకు చాలామంది ఇస్లామికులు మరియు తోటి దూదేకుల కులం వారు, బంధువులు, మిత్రులు చాలా బాధపడుతున్నారు. నుదటిన బొట్టు పెట్టుకోవడం అన్నది హిందూ ధర్మంగా భావించాలి కానీ అది ఒక దొంగతనమో, లంజతనమో, ఒక మోసము, ఒక దోపిడీ, ఒక మత్తు పానీయములు త్రాగడము, ఒకరిని మర్డర్ చేయడము, ధూమపానము అనగా బీడీ సిగరెట్లు తాగడము, ప్రపంచంలో ఉండే చెడ్డ పనులకు సమానంగా అంటగట్టి బొట్టు నేను పెట్టుకోవడం తప్పుగా భావిస్తున్నారు. కానీ నేను దూదేకుల కులస్తుడను. దూదేకుల కులంలో జన్మించిన సిద్ధయ్య హిందూ దేవుడైన బ్రహ్మం గారిని కొలిచారని, అందుకు బొట్టు పెట్టుకోవడం తప్పులేదని, ఒకప్పుడు మన పూర్వీకులంతా హిందువులే అని తెలిసి కూడా నా బొట్టు గురించి చెడ్డగా మాట్లాడడం మీకు తగని పని, సమంజసంగా లేదు. నన్ను అర్థం చేసుకోగలరని ప్రార్థన. నేను ఇస్లాం మతమును ఆచరిస్తాను, హిందూ మతాన్ని ఆచరిస్తాను. నా కులం రెంటికి తప్పిన కులమని చాలామంది అంటున్నారు. దీన్ని సరిచేయుటకు ఎవరి తరం కాదు. కాబట్టి రెండు మతాలను ఆచరిస్తూ హిందూ ముస్లిం బాయి బాయి అని అందరం కలతలు లేకుండా కలిసి బ్రతకడం అలవాటు చేసుకుందాం. ఇది నా మనోభావం. నేను పెట్టుకున్న బొట్టు ఇస్లామికులను దూరం చేసుకోవడానికి కాదు. ఇస్లామికులు కూడా అవ్వ ఆదాం సంతతే. మనమంతా తోబుట్టువులము, అనగా తోడ పుట్టిన వారం. ఒకే తల్లి గర్భం నుంచి మనమంతా వచ్చాము. కాబట్టి ఏ మతస్థులనైనా దూరం చేసుకుంటే అది మన పొరపాటుగా భావించాలి. అది తప్పు. ఇంతవరకు నా నుదుటిన బొట్టు గురించి విమర్శించుకున్నాం. నా భావం మీకు అర్థం అయి ఉంటుందని భావిస్తున్నాను. నమస్తే. నేను ఇస్లాం పద్ధతిని ఆచరించడంలో మా గ్రామంలో మొదటి వ్యక్తిని నేనే. ఇస్లాం వీరాభిమానిని. చెప్పాలంటే మాటల్లో సరిపోదు. అటువంటి వీరాభిమానిని నేను. నా మాదిరి ఏ ఇస్లామికులు కూడా ఆచరించలేదు.
మా సిద్ధయ్య గారి దారిలో బొట్టు పెట్టుకున్నానే గాని ఇస్లాంకు వ్యతిరేకిగా కాదు. నా కులం దూదేకుల కులంలో పుట్టాను కాబట్టి ఇస్లామికులు నాకు అవకాశం ఇస్తూ నన్ను తప్పుగా భావించరాదని నా ప్రార్థన. నాకు బొట్టు, టోపీ రెండు అవసరమే, రెండు పెట్టుకుంటాను. కానీ నేను మీలోని మనిషిలాగానే జీవిస్తాను. ఇందులో మీకు ఏ అనుమానం వద్దు, అసలు అనుమానం పెట్టుకోకండి. నా నుదుటి బొట్టును తప్పు పట్టే వారికంతా నా సవాలు. మీరు ఎంతవరకు కరెక్టుగా ఉన్నారో చెప్పండి. మీరు ఏ తప్పు చేయనప్పుడే ఎదుటివారి తప్పులు ప్రశ్నించవచ్చు. కానీ నీ తప్పులు మూసిపెట్టి ఎదుటివాని తప్పులు ఎంచడం రెండవ తప్పు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా మెలగండి. ఇది నా వార్నింగ్.